అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో సూర్యునికి చిక్కుడు కాయలతో మనము రథాన్ని తయారు చేస్తూ ఉంటాం. ఈ రథసప్తమికి ప్రత్యేకంగా ఈ చిక్కుడు రథాన్ని పెట్టి పూజ చేయడం అనేది పాతకాలం నుండి పద్ధతిగా వస్తుంది కదా. ఇక్కడ నేను ఒక మూడు రకాలుగా మీకు ఈజీగా చిక్కుడుకాయలతో ఎలా రథం చేసుకోవాలో చూపించదలుచుకున్నానండి. మీకు దీంట్లో ఏది నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇది తప్పనిసరిగా ఏడు చిక్కుడుకాయలు వాడి మనము రథాన్ని తయారు చేసుకుంటాం. అయితే ఇక్కడ నేను టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. అయితే కొబ్బరి పుల్లలు ఉంటాయి కదా, అటువంటివి కూడా తీసుకొని గుచ్చుతూ ఉంటారు. మీకు ఏవి దొరికితే అవి యూస్ చేసుకోండి. ఇక్కడ నేను చిక్కుడుకాయలు కూడా అన్ని ఈక్వల్ సైజులో ఉన్నవి తీసుకుంటే మనకి రథం కూడా నీట్గా వస్తుంది. అలాగే కొంచెం గింజ ఉన్నవి తీసుకుంటే కనుక మనకి ఈ రథం అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. కుదిరినంత వరకు అటువంటి గింజ పట్టిన చిక్కుడుకాయలు అయితే తెచ్చుకోండి. ఇక్కడ నేను నాలుగు చిక్కుడుకాయలు కూడా ఈ విధంగా పెట్టిన తర్వాత ఇలా ఇంటూ షేప్లో మిడిల్లో వచ్చేలాగా రెండు పెట్టాను. మధ్యలో వచ్చేసి ఒకటి పెట్టేసుకుంటే మనకి చిక్కుడు రథం అనేది ఈజీగా అయిపోతుంది. ఇది కూడా మనం ముందు రోజే చేసి పెట్టుకోవచ్చండి. గంధం బొట్లు అలంకరించేసి పెట్టుకోవచ్చు. నేను రథసప్తమికి ముందుగా చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు అనేవి షేర్ చేశాను. అవి ఒకసారి చూడండి ఒక ఐడియా కోసం. మీరు ఆ పనులన్నీ కూడా చాలా వరకు మనం ముగించుకుంటే మరుసటి రోజు రథసప్తమి రోజు ఎటువంటి హడావిడి లేకుండా మనము ఆ పూజను చేసుకోగలుగుతాము. ఇప్పుడైతే ఇలాగా రథం అనేది తయారైపోయింది ఒక మోడల్లో. ఇక్కడ మనం గంధం బొట్లు అలంకరించేద్దాము. స్వామివారు ఏడు గుర్రాలను గుర్రాలతో ఆయన రథం ఉంటుందట. ఆయన రథానికి ఒక చక్రం మాత్రమే ఉంటుంది అని అంటారు. అలాగే ఆ ఏడు గుర్రాలు కూడా మనకి ఏడు రోజులు కాబట్టి వారానికి ఒక్కొక్క రోజుకి ప్రతీకగా ఆ గుర్రాలని మనం లెక్కేసుకుంటూ ఉంటాము. ఆ గుర్రాలకు కూడా పేర్లు ఉంటూ ఉంటాయి. అవన్నీ నేను పూజా విధానాలు కూడా షేర్ చేస్తున్నానండి. ఆ ఏడు గుర్రాలకి గుర్తుగా ఏడు చిక్కులతో స్వామివారికి ఒక రథం అనమాట. ఇక్కడ నేను చిన్న జెండాలా కూడా తయారు చేసి చూపిస్తున్నాను. జిల్లేడు ఆకులు అంటే ఆయనకి చాలా ప్రీతం చెప్తారు. తెల్ల జిల్లేడు ఆకులు అనమాట. ఇది తెచ్చుకుంటే కనుక మనము ఆ రోజు తల మీద భుజాల మీద పెట్టుకుని తప్పనిసరిగా స్నానాన్ని ఆచరించాలి. రేగిపళ్ళు ఇవి. ఆ రేగిపండు కూడా స్వామివారిని మాఘమాసంలో అర్క అని చెప్పి ఆయన ఆ నామంతో పిలుస్తారట. ఎందుకనంటే ఆ రా రేగిపండులాగా రౌండ్గా అలా ఎర్రగా స్వామివారు ఉంటారు కాబట్టి ఆ నామంతో పిలుస్తారు కాబట్టి ఆయనకి ఈ ఫలం అంటే ఇష్టమని చెప్తారు, అంటే రేగిపండు. కాబట్టి ఈ రోజున స్నానాన్ని ఆచరించేటప్పుడు కూడా రేగిపండుని జిల్లేడాకుని తల మీద భుజాల మీద పెట్టుకొని చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా తల స్నానాన్ని ఆచరించాలి. అలా వాటి మీద నుంచి పడ్డ నీరు మన ఒంటికి ఆరోగ్యాన్ని కలగచేస్తాయట. అలా ఆ తల మీద ఆ నీరు పడ్డప్పుడు అక్కడ బ్రహ్మరంధ్రం అనేది పిల్లలకి ఆ రంధ్రం అనేది ఓపెన్ అయ్యి వాళ్ళకి జ్ఞానం ఇంకా మంచిగా కలుగుతుంది. ఉత్తేజితమయ్యి లోపల నరాలు అవి కూడా పిల్లలకి చాలా మంచిగా ఆయుష్ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అందుకని ఆ విధంగా తలస్నానం ఆచరిస్తారు. ఇక్కడ ఇటువంటి జిల్లేడాకునే యూస్ చేసి నేను ఈ విధంగా జెండా షేప్లో కట్ చేసి ఆ టూత్ పిక్ని ఈ విధంగా సెంటర్లో గుచ్చానమాట. ఇక్కడ స్వామివారి ఫేస్ ఉంటే కనుక స్వామివారి ఫేస్ పెట్టుకోవడం, లేకపోతే ఇక్కడ నేను స్క్రీన్ మీద వేసాను చూడండి తమలపాకు మీద ఎలా గీసానో అలా అయినా ఒక తమలపాకు మీద లేకపోతే జిల్లేడాకు మీద గీసుకొని అక్కడ ఆ రథం మధ్యలో పెట్టి మీరు ఈ రథసప్తమి పూజని అతి సులువుగా కూడా చేసుకోవచ్చు. నేను పూజా విధానాన్ని, గోధుమల దీపారాధన ప్రత్యేకంగా షేర్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. ఇలాగా పూలన్నీ కూడా పెట్టుకుని స్వామివారి పూజను చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అయితే ఫేస్ ఉంది కదా, అందుకని ఈ విధంగా ఫేస్ పెడుతున్నాను. ఇలా స్వామివారి రథము, స్వామివారు జెండా ఇలా పెట్టుకోవచ్చు అనమాట.
ఫేస్ లేకపోతే ఇప్పుడు నేను స్క్రీన్ మీద వేసిన తమలపాకు మీద అలా డ్రా చేసుకొని లేదా జిల్లేడాకుల మీద కానీ డ్రా చేసుకొని పెట్టుకోవాలి పూజలో. ఇది ఒక పద్ధతి అండి. ఇక మరొక పద్ధతిని అయితే చూద్దాము. మళ్ళీ ఏడు చిక్కుడాకులనే ఏడు చిక్కుడుకాయలే వాడుతూ ఉంటాము. ఈ చిక్కుడాకులు చిక్కుడుకాయలు కూడా ఎందుకు వాడతారు అని అంటే మనకి మనం తినే ఏవైతే ఆహార పదార్థాలు కూరగాయలు ఉంటాయో చిక్కుడుకాయలు అనేవి మనం మొత్తంగా తింటూ ఉంటాం. అంటే పైన తోలు లోపల గింజ అన్నీ తింటాం కదా, అంటే చిక్కుడుకాయని మొత్తంగా ఉపయోగించుకుంటూ ఉంటాం కదా. అలా మనకి పనికి వచ్చే విధంగా సూ భగవంతుడు మనకి ఆ సూర్య భగవానుడు మనకి అంతా కూడా మొత్తం నిండుగా ఇస్తాడో నాకు నమ్ముతారనమాట. అందుకని చిక్కుడుకాయలు వాడుతూ ఉంటారట. పాత పద్ధతిలో కూడా చిన్నపిల్లల్ని కూడా ఇటువంటి పనుల్లో వాళ్ళని ఉంచేలా చేయడం కోసం, కదలకుండా వాళ్ళని ఒక చోట ఉంచడం కోసం, పూజా కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పాల్గొనేలా చేయడం కోసం పెద్దవాళ్ళు చిక్కుడుకాయలు ఇచ్చి రథాన్ని తయారు చేయమని చెప్పేవారట. అదే అలా ఆనవాయితీగా వచ్చిందని కూడా ఒక పురాణ ఏదో కథనం ఉందన్నమాట. అంటే పెద్దవాళ్ళు ఇలా పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకి చిక్కుడుకాయలు ఇచ్చి స్వామివారికి రథాన్ని చేయమనంటే పోటీ పడి పిల్లలు చేస్తూ ఉంటారు కాబట్టి అలా కాసేపు కూడా వాళ్ళు సూర్య భగవానుడి పూజలో నిమగ్నములవుతారు. దానివల్ల వాళ్ళకి ఆరోగ్యం కలుగుతుంది. సూర్యుడి నుంచి ఒక నమ్మకం మీద ఈ విధంగా చిక్కుడుకాయల్ని పూజలో వాడటం కూడా వచ్చింది ఒక పద్ధతిగా అని చెప్తూ ఉంటారు. అలాగే సైంటిఫిక్ అంటే మనకు ఆరోగ్యపరంగా కూడా చిక్కుడుకాయలు అలా వాడుతూ ఉంటాం అనమాట. అయితే ఈ చిక్కుడుకాయల్ని మధ్యలో ఒకవేళ మీకు టూత్ పిక్స్ కూడా అలా కనపడకూడదు అని అనుకుంటే ఇలా ఈ విధంగా ఒక ఫ్లవర్ అనేది గుచ్చుకోవచ్చు. అంటే చిన్న చిన్న చామంతి పూలు తీసుకొని గుచ్చచ్చు. నేనైతే ఇక్కడ గులాబీ రేకులు వాడాను. ఈ విధంగా ఆ స్టిక్స్ కూడా కనబడకుండా మనము ఈ విధంగా అలంకరణ చేసుకోవచ్చు. ఇవి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగానే మనం ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవచ్చండి. పూలు గుచ్చితే కూడా ఇంకా నిండుగా ఉంటుంది. అంటే చామంతి పూలు వైట్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఉంటే ఆ స్టిక్స్ కనబడకుండా. ఇక్కడ నేను మధ్యలో అడ్డంగా పెట్టిన వాటికి కూడా నేను ఇక్కడ గుచ్చలేదు, కానీ అలా ఉన్నా కూడా ఒక పువ్వు మధ్యలో పెట్టచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడికి నాలుగు చిక్కుడుకాయలు అయితే అయ్యాయి కదా. ఆ తర్వాత మరొక మూడు చిక్కుడుకాయలు తీసుకొని ఈ విధంగా పెట్టాలన్నమాట. అప్పుడు ఒక రథంలాగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను మూడు చిక్కుడుకాయలు కూడా చిన్న టూత్ పిక్ సగానికి కట్ చేసి వీటిని ఈ విధంగా మధ్యకు గుచ్చుతున్నాను. ఇవన్నీ నిజంగానే పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా చాలా ఫాస్ట్గా కూడా చేయగలుగుతారండి. ఇలాంటివి వాళ్ళకు కూడా మనం నేర్పించినట్టు అవుతుంది. అంటే మన సాంప్రదాయాల్ని పద్ధతుల్ని కూడా వాళ్ళకి చూపించినట్టు అవుతుంది. అసలు ఎందుకు చేసుకోవాలి, ఈ చిక్కుడుకాయల్ని ఎందుకు వాడతాం ఈ విధంగా రథంగా, ఏడు చిక్కుడుకాయలే ఎందుకు వాడాలి అంటే స్వామివారి గుర్రాలకు గుర్తుగా మనం వాడుతున్నాం కదా, అవన్నీ కూడా వాళ్ళకి చూపుతూ, అలాగే చిక్కుడు ఆకుల్లోనే నైవేద్యాన్ని పెట్టడం కూడా ఆరోగ్యాన్ని కలగచేస్తున్నారు. అంటే ఆ చిక్కుడు ఆకుల్లో పాలు పొంగిచ్చి పొంగల్ చేసిన తర్వాత ఆ చిక్కుడు ఆకులో స్వామివారికి నివేదన చేయటం వల్ల మనం సహజంగా అరిటాకులో భోంచేస్తూ ఉంటాం కదా, చాలా మంచిదని చెప్తాం అరిటాకులో పెట్టుకున్న పదార్థాలు తింటే కనుక. అదేవిధంగా సూర్యుడి కిరణాలు పడే చోట ఈ పూజను చేసుకోవడం వల్ల ఆ కిరణాలు తొందరగా ఆ కిరణాల్లో ఉన్న శక్తిని పీల్చుకునే ఇది చిక్కుడుకాయ ఆకులకు ఉంటుందట. అందుకనే ఆ చిక్కుడు ఆకుల్లో పెట్టిన ప్రసాదం తినటం వల్ల ఆరోగ్యం కలుగుతుందని నాకు నమ్మకం. అందుకని చిక్కుడు ఆకుల్లో స్వామివారికి నైవేద్యాన్ని వడ్డించి నివేదన చేసిన తర్వాత అది మనం ప్రసాదంగా చిక్కుడాకులో ఉండంగానే తింటూ ఉంటాము. ఒకవేళ చిక్కుడు ఆకుల్లో పెట్టినప్పుడు ప్రసాదం పక్కన అందుబాటులో మన ఇంట్లో కుటుంబ సభ్యులు వెంటనే తినడానికి లేకపోతే కనుక ఆ ప్రసాదాన్ని మళ్ళీ తీసుకెళ్లి మనం వండుకున్న పొంగల్లో కలిపేసి మొత్తంగా కూడా పిల్లలందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టే పద్ధతి కూడా ఉంది. ఆ విధంగా చిక్కుడు ఆకుల్లో పెట్టిన ప్రసాదాన్ని తినటం, చిక్కుడుకాయలతో ఈ విధంగా రథాన్ని చేసుకోవటం మంచిదన్నమాట. అంటే మనం ఏదైనా ఒక పూజ చేస్తున్నాము అన్నా లేదా ఒక వస్తువు అక్కడ పెడుతున్నాము అని అంటే దాని గురించి తెలుసుకుని మన పిల్లలకు కూడా చెప్తే బాగుంటుంది. అలాగే మనం కూడా తెలుసుకుంటే మంచిది. కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీకు చెప్పానండి. అంతేకాకుండా మీకు ఏదైనా ఈ చిక్కుడు రథం గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే శ్రమ అనుకోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాకు కూడా చెప్పండి. ఒకవేళ తెలియకపోతే నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడైతే ఈ విధంగా రథం అయితే రెడీ అయిపోయింది. ఎక్కువగా చేసుకునే రథం ఈ విధంగా ఉంటుందన్నమాట. నాలుగు చిక్కుడుకాయల్ని ఇలా పెట్టేసి నిలువుగా ఇంకో మూడు చిక్కుడుకాయలు పెట్టేసుకుంటారు. ఎక్కువగా అందరూ తయారు చేసుకునేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా పూలతో అలంకరించేసి ఈ రథాన్ని కూడా చేసుకోవచ్చు. ఇక మూడవ మోడల్లో చూపిస్తున్నానండి నేను. ఇక్కడ వచ్చేసి ఒకే స్టిక్కి రెండు వైపులా కూడా మూడు మూడు చిక్కుళ్ళు బేస్గా, అంటే చిక్కుడు రథం నుంచోవడానికి వీలుగా ఈ విధంగా మూడు చిక్కుళ్ళని అయితే తీసుకున్నాను. అటు ఇటు కూడా స్టిక్స్ అయితే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మొదట్లో ఫస్ట్ నాలుగు మన స్క్వేర్ షేప్లో ఏ విధంగా అయితే పెట్టుకున్నామో ఫస్ట్ మోడల్లో అదే విధంగా గుచ్చేసుకుంటే అయిపోతుంది. ఇది కూడా ఇంకా చాలా ఈజీగానే అయిపోతుంది. ఏడే ఏడు చిక్కుళ్ళు తెచ్చుకుంటే సరిపోతుందండి. కొంతమందికి చిక్కుళ్ళు కూడా మనకి పర్పుల్ కలర్లో దొరుకుతుంటాయి. అటువంటివైనా ఇవైనా ఏవైనా వాడచ్చు. బట్ తప్పనిసరిగా రథాన్ని అయితే తయారు చేసి స్వామివారి పూజలో పెట్టుకొని అక్కడ స్వామివారి నుంచి పూజ చేసుకుంటే శ్రేష్టం అనమాట. ఈ విధంగా చిక్కుడు రథాన్ని అయితే వాడండి. ముందుగానే ప్రిపేర్ చేసుకుని మీకు నచ్చిన మోడల్లో మీకు వచ్చినట్టుగా చేసుకొని రథాన్ని దగ్గర కూడా పెట్టి గంధం బొట్లతో అలంకరించి పూజ చేసుకోండి. ఈవెన్ మీకు ఒకవేళ స్వామివారి చిత్రపటం లేకపోయినా ఫేస్ లేకపోయినా మీరు ఈ రథాన్ని కూడా తెచ్చుకొని తులసి కోట దగ్గర పెట్టి పూజ కూడా చేసుకోవచ్చు. రథం ముగ్గు వేసేసి అంత సులువుగా చేసుకునేదండి. ఈ రథసప్తమి కాకుండా కొంతమంది రథసప్తమికి చేయని వారు మాఘపు ఆదివారాలు చేస్తారు. రథసప్తమికి చేసినా కూడా మాఘపు ఆదివారాలు పూజ చేసుకుంటారు. అటువంటి వారు ఈ నాలుగు ఆదివారాలు కూడా ఈ విధంగా రథాన్ని తయారు చేసి స్వామివారికి పూజ చేసుకుంటారనమాట. మాఘమాసం అంతా సూర్యునికి ప్రత్యేకమైన మాసం కాబట్టి ఆ విధంగా చేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ మరొక రథం తయారైపోయింది. ఈ విధంగా ఏడు చుక్కలతో ఇలా కూడా చేసుకోవచ్చు. దీంట్లో మీకు ఏది ఈజీగా అనిపించింది లేదా మూడు నచ్చాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను ఈ రథానికి కూడా గంధం బొట్లు పెట్టి అలంకరణ చేసి చూపించేస్తాను. ఇదిగోండి స్వామివారిని మధ్యలో ఈ విధంగా పెడుతున్నాను. అంటే రథం మీద స్వామివారు ఉన్నట్టుగా ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను. ఈ మూడు కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. ఇక్కడ మూడు ఒకసారి పెట్టి చూపిస్తా చూడండి, ఇలా అనమాట. జెండా కూడా ఇలా మూడింటికి మీరు కావాలంటే పెట్టుకోవచ్చు. అంటే ఎక్కడ ఏ రథం చేస్తే అక్కడ పైన ఇలా జెండా కూడా పెట్టచ్చు. ఇదండి ఈ చిక్కుడు రథం తయారీ విధానం. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.